నెవర్ ఎవర్ ఎక్స్పెక్టెడ్ అంత పర్ఫార్మెన్స్ ఇచ్చి అంత ఫ్యాన్ బేస్ పెంచుకొని ఆఖరికి ఈ స్థితికి వెళ్ళిపోయిన విష్ణుప్రియ. మనందరికీ తెలిసిన వీకెండ్ అయితే రాకనే వచ్చేసింది. వచ్చి రాగానే నాగార్జున అయితే అందరికీ అన్బిలీవబుల్ సర్ప్రైజ్ అయితే ఇస్తూ వచ్చేసారు. ఇప్పటి వరకు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎమోషన్స్ చూశారు కదా, ఇప్పుడు రాకింగ్ ఎమోషన్స్ని చూసేయండి అంటూ వాళ్ళ సపోర్టర్స్ని అయితే సీజన్ ఫైవ్, ఫోర్, సిక్స్ ఇలా అందరికీ సంబంధించిన టాప్ కంటెస్టెంట్స్ని రంగంలోకి దింపేశారు. ఇక స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్కి ఇవ్వాల్సిన బూస్టప్ అంతా ఇచ్చేశారు ఎక్స్ కంటెస్టెంట్స్. ఇక శివాజీ అయితే విష్ణు నువ్వు తోపమ్మా, నువ్వే విన్నింగ్ రేస్లో ఉండాలి, నువ్వే టాప్ వన్లో విన్నర్ కావాలి అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా హౌస్ అంతా సైలెన్స్ అయిపోయింది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే యశ్వినితో పాటు లీయెస్ట్ ఓటింగ్స్లో విష్ణుప్రియ కొనసాగుతూ వచ్చేసింది. ఇక విష్ణుప్రియ లీయెస్ట్ ఓటింగ్స్తో పాటు తను ఎలిమినేట్ కావడం అందరికీ ఒక షాకింగ్ ట్విస్ట్గా ఇప్పుడైతే నాగమామ ఇవ్వబోతున్నారు. మనందరికీ తెలిసిందే, బిగ్ బాస్లో వీళ్ళు లేనిదే బిగ్ బాస్ సీజనే చూడము అనుకుంటూ వచ్చేసాము. అప్పుడు సోనియా, ఆ తర్వాత మణికంఠ, ఇలా మంచిగా ఆడిన కంటెస్టెంట్స్ అందరినీ కూడా బయటికి పంపుతూ కనిపించారు. అలా ఈ సీజన్ అడ్డర్ ఫ్లాప్గా నిలుస్తూ వచ్చింది. ఇప్పుడు విష్ణుప్రియ లీయెస్ట్ ఓటింగ్స్తో ఉండడం ఏంటి అంటూ విష్ణు ఫ్యాన్స్ ఫైర్ అవుతూ రాగా, విష్ణు ఆట ఓన్లీ పృథ్వీ చుట్టూ తిరగడం తన మైనస్గా మారింది. లేటుగా ఇంటి ముందు అడుగు పెట్టినట్లు స్టేజ్ పైకి అడుగుపెట్టి శివాజీ అయితే నువ్వు విన్నింగ్ రేస్లో ఉండాలి, నీ ఆట మార్చాలి అంటూ చాలా చక్కగా చెప్తూ వచ్చారు. అయితే ఇది చాలా ఆలస్యమైందనే చెప్పుకోవచ్చు. విష్ణు లీయెస్ట్ ఓటింగ్స్తో ఉండడంతో ఇప్పటికే ఏవీని కూడా రెడీ చేస్తూ వచ్చేశారు. విష్ణుని ఎలిమినేట్ చేసే విధానం అయితే ఏ నిమిషమైనా మారచ్చు. బట్ విష్ణు ఉంటే చాలా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన సాఫ్ట్ హార్ట్. చాలామంది విష్ణుని ఇష్టపడుతూ ఉంటే చాలామంది ఏం ఆడుతుంది అంటున్నారు.